PMC ఛానల్కి నమస్కారం అండి. మనం పంచభూతాల గురించి చెప్పుకుంటూ ఉన్నాం. పంచభూతాల్లో భూమిని గురించి చెప్పుకున్నాం. ఇప్పుడు ఆకాశాన్ని గురించి చెప్పుకోవాలి. ఆకాశము అంటే ఆకాశము శబ్దము, చెవి, మోహము, బ్యాలెన్స్, జాతము, అవగాహన, ఇవన్నీ కూడా చెవికి సంబంధించిన శబ్ద తన్మాత్రకి సంబంధించిన అవయవాలు. ఆకాశం అంటే శబ్దం తన్మాత్ర, శబ్దము అంటే మన జ్ఞానేంద్రియం తత్వం వినికిడి, జ్ఞానేంద్రియం చెవి, కర్మేంద్రియం శబ్దం, జ్ఞానం, మాట, వాక్కు. ఇది ఆకాశానికి సంబంధించిన తత్వం. అయితే నిన్న మొదట్లో మనం చూపించుకున్నాం, మన క్రేనియల్ నర్వ్ మొత్తము శరీర నిర్మాణానికి దాన్ని వైబ్రేషన్స్ క్రియేట్ చేయటానికి అంతా కూడా క్రేనియల్ నర్వ్స్ ఉన్నప్పుడు ఈ క్రేనియల్ నర్వ్స్ కూడా మన చెవి ద్వారా శబ్దతత్వాన్ని గ్రహించి ఆ శబ్దతత్వాన్ని శరీరానికి ఉపయోగపడేలాగా చేస్తుంది. మనకి శబ్దం అనేది తెలివి ఇచ్చేది, అవగాహన. ఇదేంటి అంటే ఆ శబ్దం ద్వారానే మనం దాన్ని తెలుసుకోగలుగుతాం, అవగాహన చేసుకోగలుగుతాం. శబ్దము అనే దానికి మొదట మన గ్రంథాలు ఏం చెప్పినాయి, క్రిస్టియన్స్ కానీ ముస్లిమ్స్ కానీ హిందువులు కానీ ప్రణవమే సృష్టికి మూలము. ప్రణవం అంటే శబ్దం, ఓంకార శబ్దాన్ని ప్రణవం అంటారు. అలాగే క్రిస్టియన్స్ కూడా ఆది యందు శబ్దముండెను, శబ్దము దేవుడై ఉండెను అని చెప్తారు. ముస్లిమ్స్ కూడా శబ్దాన్ని ఉపాసన చేస్తారు. సో ముందు సృష్టికి మూలమైంది శబ్దము అనేది అన్ని మతాల వారు, అన్ని సంస్కృతుల వారు ఒప్పుకుంటున్న విషయం. అయితే శబ్ద తరంగాల ద్వారానే సృష్టి ఏర్పడుతుంది, సృష్టిలో ఒక భాగం శబ్ద తరంగం కూడా అవును అని చెప్పి అందరూ ఒప్పుకుంటారు. సో ఆకాశము శబ్ద తరంగాల రూపంలో ఉంటుంది. మనం ఎంత పెరగాలో అంత చోటిచ్చేది మనకి ఆకాశతత్వం. సో మనం ఎంత అభివృద్ధి అవ్వాలన్నా దానికి కావాల్సిన ఓపెన్నెస్, స్పేస్ ఇవ్వగలిగింది ఆకాశం. సో మన శరీరంలో ఆకాశతత్వాన్ని చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. మనకు ఒక అవగాహన ఇచ్చేది, మనకు ఒక ఫీలింగ్ని ఇచ్చేది, హీలింగ్ని ఇచ్చేది కూడా శబ్ద తరంగాలే. మన శబ్ద తరంగాలే, వైబ్రేషన్సే సృష్టికి మూలం. సర్టన్ వైబ్రేషన్స్ కలిసినప్పుడు సర్టన్ పదార్థం ఉంటుంది. ఈ పదార్థాన్ని డివైడ్ చేసినప్పుడు వైబ్రేషన్స్గా మారుతుంది. సో మనకి శరీరంలో ఆ వ్యాక్యూమ్, మనం తిరగడానికి వ్యాక్యూము, మన శరీరంలో వ్యాక్యూము, ఇదంతా కూడా కారణమైంది శబ్దం. సో ఆకాశం. సో ఆకాశతత్వం ఉంటే ఏమవుతుంది? మన శరీరం ఈజీగా మూవ్ అవుతుంది. సో ఒద్దిక వస్తుంది. ఆకృతి ఏర్పడటం భూమితో ఏర్పడిన ఆకృతిని ఇవ్వడానికి ప్లేస్ ఇచ్చేది ఆకాశం. సో ఆకాశానికి సంబంధించింది చెవి, వెస్టిబ్యులర్ న్యూక్లియస్ అని చెవిలో ఉండే అవయవాలు బ్యాలెన్స్కి సంబంధించినవి. నీ శరీరం కండలు గట్టిగా నిలబడాలంటే, నువ్వు బ్యాలెన్స్గా ఉండాలంటే, నీ కళ్ళు తిప్పాలన్నా, మీ శరీరంలో కణాలు కదలాలన్నా ఆ వెస్టిబ్యులర్ న్యూక్లియస్ వల్లనే మీకు స్పేస్ నిలబడటానికి అవకాశం ఉంది. లేకపోతే ఈ చెవులు లేకపోతే, శబ్దం లేకపోతే, చోటు లేకపోతే మీకు బ్యాలెన్స్ అవ్వదు, బాడీ నిలబడలేరు. సో ఇప్పుడు మోకాళ్ళ నొప్పులు రావటానికి చెవులో ఉండే వెస్టిబ్యులర్ న్యూక్లియస్ పాడైతే మోకాళ్ళ నొప్పి వస్తాయి. ఎందుకు? మజిల్ స్పిండిల్స్ అన్నీ బ్యాలెన్స్ చేసేది, నిలబెట్టేది, ఊగకుండా ఉంచేది ఈ శబ్దతత్వం, ఆకాశం, చెవులు. ఆ వెస్టిబ్యులర్ న్యూక్లియస్ పాడైనప్పుడు ఈ మజిల్ వీక్ అవుతుంది, బాడీలో స్థిరంగా ఉండలేదు. అది కొంచెం ఊపులు వచ్చినప్పుడు ఈ మోకాలు బ్యాలెన్స్ చేసుకోవాల్సి వచ్చి మోకాలు నొప్పి వస్తుంటుంది. సో మేము మోకాలు నొప్పి కోసం చెవులో ఒక ఆయిల్ తయారు చేసాం. అంటే వెస్టిబ్యులర్ న్యూక్లియస్ డ్రై అయినప్పుడు మన బ్యాలెన్స్ అవుట్ అవుతుంది. న్యూక్లియస్ బాగా అయినప్పుడు ఆ బ్యాలెన్స్ అవ్వటం వల్ల మోకాలు నొప్పి తగ్గుతుంది. నేను ఎక్స్పెరిమెంటల్గా చేశాను కాబట్టి ఈ చెవికి, మోకాళ్ళకి నొప్పికి, మన నడకకి, బ్యాలెన్స్కి, స్థిరత్వానికి సంబంధం మన చెవుకి సంబంధించి ఉంటుంది. ఆ చెవిలో మనకి చెడ్డ శబ్దాలు విన్నాం, చెడ్డ శబ్దాలు వినగానే మనసు పాడవుతుంది, గాబరా వస్తుంది. చావు శబ్దాలు ఈ టీవీలో వస్తాయి, భయంకరమైన శబ్దాలు, ఇవన్నీ వచ్చినప్పుడు మన మైండ్ పాడవుతుంది. సో శబ్దం మంచి వేణునాదం వింటే మనసు ఆహ్లాదంగా అవుతుంది. అలాగే మంచి వేద మంత్రాలు విన్నప్పుడు మనకి ఆ పాజిటివ్ వైబ్రేషన్స్తోని జ్ఞానంతో పాటు శరీర ఆరోగ్యం కూడా ఉంటుంది. ఎందుకంటే చెడ్డ వైబ్రేషన్స్, చెడ్డ బ్యాక్టీరియా, చెడ్డ దీన్ని రానివ్వు. సో ఇది శబ్దము అనేది చాలా ఇంపార్టెంట్. నాద బ్రహ్మోపాసన అంటారు. నాద బ్రహ్మ అంటే శరీరము నిర్మాణానికి, ఉత్పత్తికి స్థానమైన ఆకాశంలో శుభ్రంగా ఉంచటం అనేది మనకి శరీర అవసరం. ముందు శబ్దాలు ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ శబ్దాలు మనకి మన మనసును పాడు చేస్తాయి. డైలాగులు వేరే విన్నాం, అవి కూడా మన మనసును పాడు చేస్తాయి. మన శబ్దం, వాక్, మనం ఇచ్చే శబ్దతత్వం వల్ల ఎదుటివాడితో రిలేషన్ కూడా మంచిగా ఉంటుంది. ఎదుటివాడిని బాధ పెట్టాలన్నా, శత్రుత్వం తెచ్చుకోవాలన్నా ఏదైనా మన వాక్, మన శబ్దము మన స్థితిని, మన గతిని ఎక్కువగా నిర్మాణం చేస్తూ ఉంటుంది. ఇంకోటి, చెవుకి సంబంధించిన శుభ్రం ఎలా చేయాలి. ముందు మనకి ఇంతకుముందు వారానికి ఒకసారి అభ్యంగన స్నానం చేస్తూ చెవులో నూనె వేసి దాన్ని సరిచేసి ఆ గుబిల్ లాంటివి తీసి చెవుని శుభ్రం చేయటం అనేది కూడా ఒకప్పుడు మనకి అలవాటుగా ఉండేది. ఇప్పుడు ఏంటంటే అలవాటుని తీసేశారు. అది మన డాక్టర్లు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ కానీ ఏదైనా కానీ మోడర్న్ సైన్స్ ఇచ్చింది, ఆ చెవులో ఆయిల్ వేయకూడదు, అది మంచిది కాదు అని. కానీ ఆయిల్ని ఎలా వేయాలో అది కూడా తెలుసుకోవాలి. అది చెప్పినట్టు పోసేసి ఏదో చేసేటప్పుడు అది ఏంటంటే ముక్కులోకి వెళ్ళి అక్కడ ఇన్ఫెక్షన్ వచ్చి ఇదంతా కూడా ఏర్పాటు అవుతుంది. కాబట్టి అసలు ఆ విధానాన్ని ముందు తెలుసుకొని ఆ చెవుని శుభ్రం చేయటం అనేది మనం చేసుకోవాలి. ప్రతి అవయవానికి మెటాఫిజికల్ ఆస్పెక్ట్ అనేది ఉంది. జ్ఞానేంద్రియాలకి దైవతత్వం, ఆ తత్వం కూడా ఉంది. ఇప్పుడు చెవులు వింటాయి, కానీ కొంతమంది సైకిక్ శబ్దాలు వింటారు, కొంతమంది ఋషులు మంత్రాలను విన్నారు. అది మెటాఫిజికల్గా పనిచేసినప్పుడు మనకి దూరశ్రవణం, సైకిక్ హీరింగ్ కూడా వినపడతాం. అలాగే కర్ణపిశాచాలు అని కూడా మనం వింటాం. అంటే మనం ట్యూన్ అవ్వటం, ఇదంతా ఏంటి రిసీవర్ లాంటిది. టీవీలో రిసీవర్స్ ఉంటాయి కదా, ఆ రిసీవర్ లాంటివి మనకి అన్ని కణాల్లో ఆ రిసీవర్స్ ఉంటాయి. మనం వినటం అనేది బ్యాడ్ అంటే బేతాళుడు అంటారు, తాళం తప్పేశాడని బేతాళుడికి శాపం ఇచ్చారు. అలాగా శబ్దాలు, అస్తవ్యస్తమైన శబ్దాలు, ఒక ట్యూన్ లేనివి, ఒక గతి లేని శబ్దాలు వినటం వల్ల కూడా మనకి నెగటివ్ ఎనర్జీసు, నెగటివ్ శబ్దాలు వినటం, నెగటివ్ థాట్ రావటం, ఇవన్నీ కూడా అవగాహన అనేది సరిగ్గా లేకపోవటం జరుగుతుంది. సో అందుకని పిల్లల్ని ఈ టీవీలో వచ్చే ఈ రాక్ మ్యూజిక్లు, బ్యాడ్ మ్యూజిక్లు, దెయ్యాల సినిమాలు, భూతాల సినిమా, వాటిలో ఒక రకమైన సైకిక్ హిస్సింగ్ సౌండ్స్ వస్తాయి. అవి మన మనసును పాడు చేస్తాయి. సో దానివల్ల కొంతమంది దడుచుకుంటారు, కొంతమంది బ్యాడ్ విజన్స్ వస్తాయి, కొంతమంది వాంతులు వస్తాయి. అన్ని అవయవాల్ని అది ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది. ఎందుకు? ఆకాశంలో అన్నీ ఉన్నాయి. ముందు ఏర్పడటం ఆకాశం ఏర్పడింది, ఆకాశంలోంచి వాయువు, వాయువు నుంచి అగ్ని, అగ్ని నుంచి నీరు, నీరు నుంచి భూమి ఏర్పడింది. సో మీకు ఆకాశంలో అన్ని పదార్థాలు ఉంటాయి గుణాల రూపంలో. ఆకాశము ఇప్పుడు పంచదార ఉంది, పంచదార ఘన పదార్థం, మ్యాటరు కనిపిస్తుంది, కానీ తీయదనం అనేది మీకు కనపడదు. పంచదార ఆకాశంలో తీయదనం రూపంలో ఉంది. అలాగే మన శరీరం ఆకాశంలో ఆ తత్వం గుణ రూపంలో ఉంది. శీతలం, ఉష్ణం, సుఖం, దుఃఖం, ఆనందం, ఇవి ఆకాశంలో గుణతత్వాలుగా ఉంటాయి. ఆకాశానికి జ్ఞాతము అనేది ఒక శక్తి ఉంటుంది. జ్ఞాతము అంటే అవగాహన. మనకి శరీరంలో అవగాహన పెరగాలంటే ఆకాశతత్వంలో జ్ఞాతం అనే పవర్ ఎక్కువ ఉంటేనే అవగాహన వస్తుంది మనకి. ఇప్పుడు చెవులు మనని బయట ప్రపంచాన్ని లోపలికి చేరవేస్తాయి. కళ్ళు అయితే బయటికి తీసుకెళ్తాయి, చెవులు లోపలికి చేరవేస్తుంది ప్రతి పదార్థాన్ని. కానీ దానికి అవగాహన ఉన్నప్పుడే ఆ శబ్దం యొక్క మీనింగ్ అర్థమవుతుంది. సో అవగాహన అనేది మనకి ఆకాశతత్వంలో ఉంటుంది. పిల్లలు మనం టీవీ చూస్తూ ఉంటాం, శబ్దాలు ఏవో వెళ్తూ ఉంటాయి.
కానీ మనం వేరే ఆలోచించున్నప్పుడు, మన శ్రద్ధ వేరే ఎక్కడ ఉన్నప్పుడు, మన అవగాహన వేరే దాని మీద ఉన్నప్పుడు మనకి ఆ శబ్దాలు ఇన్ఫ్లుయెన్స్ చెయ్యవు. అంటే ఏ శబ్దమైనా ఏ తరంగమైనా మనకి లోపలికి అప్రోచబుల్ ఉన్నప్పుడే, ఆ శబ్దం అవగాహన ఏర్పడినప్పుడే దాని మీద మనం శ్రద్ధ పెడతాం, మనకి అర్థమవుతుంది. సో చెవులు విన్నా కానీ దాని మీద మన జ్ఞాతం లేకపోతే, అవగాహన లేకపోతే వినలేవు, అర్థం చేసుకోలేవు, బ్రెయిన్ దాన్ని పనిచేయదు, దాన్ని రెస్పాండ్ అవ్వదు. ఇప్పుడు బాగా అవగాహన ఉంది, ఒక మ్యూజిక్ తెలిసిన వాడు చేతులు కదులుతాయి, కాళ్ళు కదులుతాయి. అంటే దాని మీద ఒక ఆకాశతత్వంలోనే అవగాహన ఉంది. సో మనకి అవగాహన పెరగాలంటే మన శరీరంలో ఆకాశతత్వాన్ని క్లీన్గా ఉంచుకోవాలి. ఘంటాకర్ణుడు అనే వాడు రాక్షసుడు హరి అనే శబ్దం వినకూడదని చెవులు గంటలు కట్టుకున్నాడు. ఆ గంట శబ్దం బయట నుంచి ఇంకొక శబ్దం ఏది అప్రోచ్ కాకుండా లోపలికి. సో ఇలాగా మనకి చెవి అనేది చాలా ఇంపార్టెంట్ మొత్తము ప్రాణానికి. ఎందుకంటే అవగాహన లేకపోతే ఏ పని చేయలేం. ముందు బ్రెయినే ఇంపార్టెంట్ కదా. మనకి తెలివి ఉంటేనే మనం ఏదైనా దాన్ని చేయగలం, అవగాహన ఉంటేనే నేర్చుకోగలం. మనకి నేర్పరితనం రావాలంటే అవగాహన అవసరం. సో అవగాహనకి ఎలాగంటే నిలువరించటం, అవసరమంది తీసుకోవటం, అవసరం లేనిది వదిలేయటం. ఆ శబ్ద తరంగాలు మన మనసును పాడు చేస్తాం అనుకున్నాం కాబట్టి చెడ్డ శబ్దాలు వినకూడదు, మంచి శబ్దాలు వినటం ద్వారా ఈ తత్వాన్ని మనం సరిచేసుకోవాలి. అదే కాకుండా జ్ఞానేంద్రియమైన చెవుని అప్పుడప్పుడు క్లీన్ చేసుకోవాలి. ఆ చెవులో ఉండే మలినాలన్నిటిని కూడా తీసేసుకోవాలి. సో మనకి ఒద్దిక అంటే ఒక రకమైన డిసిప్లిన్. డిసిప్లిన్ రావటానికి మన ఆకాశతత్వమే కారణం. మనం ఆ నిలువరించటం అనేది ఆకాశతత్వం. అందుకే మన పిల్లలు ఒద్దిక లేకుండా అయిపోయారు. బ్రెయిన్కి ఏదైనా నేర్చుకోవాలంటే ఇంతకుముందు మాస్టర్లు ఏం చెప్పేవాళ్ళు, డిసిప్లిన్ ఏర్పాటు చేసేవాళ్ళు. ఒంటి కాళ్ళ మీద నిలబడు, గోడ కుర్చీ అయ్యి, చేతులు కట్టుకో అని శరీరాన్ని ఆ వైబ్రేషన్స్తోని చలనం రహితంగా చేసినప్పుడు అది మనకి బ్రెయిన్కి అవగాహన వస్తుంది.
అంటే వేరే దాని మీద దేని మీద లేకుండా దాని మీదే అవగాహన వచ్చినప్పుడే చదువు వస్తుంది. అందుకే శరీరానికి డిసిప్లిన్ చాలా అవసరం. చెవులు శుభ్రంగా ఉంటేనే, మంచి శబ్దాలు వింటేనే, మన శరీరాన్ని ఈ తత్వాన్ని అరికట్టినప్పుడే అవగాహన వస్తుంది. అంటే మీరు పిల్లలకి చదువు రావాలంటే వాళ్ళ శరీరం చలనరహితంగా ఉండాలి. బ్రెయిన్ అప్పుడు అవగాహనకి వెళ్తుంది. మనం టీవీ చూస్తుంటే అది శబ్దాలు వినపడవు, వేరే ఏది మనకి రాదు. అలాగా మన శరీరంలో ప్రతి కణము పనిచేస్తున్నప్పుడు, చలనం ఉన్నప్పుడు అవగాహన రాదు. మన కాలు కదులుతుంది, ఏదో చదువుతాం, రాదు. మీకు పిల్లలకి డిసిప్లిన్ ఏర్పాటు చేస్తేనే అవగాహన వస్తుంది, అంటే తెలివి వస్తుంది, జ్ఞానం వస్తుంది. సో దానికి మీకు పిల్లల్ని ఇవాళ రేపు పిల్లలు ఆహారంలో మార్పు వల్ల కానీ ఆ డిసిప్లిన్ లేదు, ఒద్దిక లేదు, కదలిక చాలా ఎక్కువ ఉంది. మీరు పిల్లల్ని గమనించండి, ఇవాళ రేపు పిల్లలు 10 నిమిషాలు కదలకుండా కూర్చోలేరు. నేను ఛాలెంజ్ చేస్తాను. ఆఖరికి నిద్రపోయేటప్పుడు కూడా మూమెంట్ ఉంటుంది, కదలకుండా పడుకోవటం కూడా లేదు. దానివల్లనే ఇంపేషన్స్ వస్తుంది, అవగాహన రావటం లేదు, పరిస్థితిని అవగాహన చేసుకోలేరు, పరిస్థితిని తట్టుకోలేరు. పుట్టినప్పుడు పూర్వం మన చిన్నపిల్లలకి పద్ధతి ఉండేది, నలుగు పెట్టేవాళ్ళు చర్మాన్ని ప్రొటెక్ట్ చేయటానికి, చెవుల్లో నూనె వేసేవాళ్ళు, ఒంటికి ఆముదం రాసేవాళ్ళు, సున్నిపిండి రాసేవాళ్ళు, జోల పాటలు పాడేవాళ్ళు. మన వాళ్ళు మన శబ్ద తరంగాల్ని, మన బ్రెయిన్ని యాక్టివ్ చేయటానికి, అవగాహన పెంచడానికి జోల పాటలు పాడేవాళ్ళు. ఆ జోల పాటలతో నిద్రపోయేవాళ్ళు పిల్లలు. ఆ నిద్రలో సబ్కాన్షియస్లో వీళ్ళు ఇచ్చే ఫీలింగ్ అంతా వెళ్ళేది. కథలు చెప్పేవాళ్ళు. దేవాలయాల్లో కూడా మ్యూజిక్, పాటలు, భజన, కీర్తన, వీటి ద్వారా మన ఆకాశతత్వానికి, మన బ్రెయిన్కి, మన నేచర్ని సరిచేయటం అనేది శబ్ద తరంగాల ద్వారా మన జరిగేది. మెయిన్గా చిన్నపిల్లల్ని చాలా అవగాహన పెంచాలి, మంచిదేదో తెలియాలి అన్నప్పుడు వాళ్ళకి మంచి శబ్ద తరంగాల్ని ఇవ్వాలి, మంచి మాటలు చెప్పాలి, మంచి దైవ నామాలు వాళ్ళకి చెప్పాలి. తర్వాత అదే కాకుండా వాళ్ళకి ద్వేషపూరితమైన మాటలు చెప్పకూడదు. ఎందుకంటే మనసు పాడయి తన మొత్తము శరీరంలో ఆ విషాలు ప్రొడ్యూస్ అవటం ఎప్పుడు అవుద్దంటే ఆ ద్వేషం రాగానే అవుతుంది. పక్కన వాళ్ళ గురించి, ఎదుటి వాళ్ళ గురించి తప్పుడు మాటలు చెప్పటం వల్ల బయటికి వెళ్ళగానే, రోడ్డు మీదకి వెళ్ళగానే, అంకుల్ చూడగానే మంచివాడు కాదనే ఫీలింగ్ రాగానే వాడి మనసు కలుషితం అవుతుంది. అంకుల్కి బ్యాడ్ ఏం లేదు, అంకుల్కి నష్టమేం లేదు, వీడు మంచాడు అనుకున్నా మంచాడు కాదనుకున్నా, కానీ వీడికి చాలా నష్టం. ఆ అంకుల్ని మంచి ఇది అడగలేడు. ఏదన్నా వీడికి బెనిఫిట్ కావాలంటే వాడేంటిలే, వాడేం చేశాడు కనుక నాకేంటి అని ఒక నెగిటివ్ భావం ఏర్పడుతుంది. ఈ శబ్ద తరంగాలే భావాన్ని ఏర్పాటు చేస్తాయి. కాబట్టి మీరు పిల్లలకి పక్కన వాళ్ళ గురించి కానీ వేరే వాళ్ళ గురించి కానీ ఆ నెగిటివ్ భావాన్ని ఏర్పాటు చేయకూడదు, నెగిటివ్ తత్వాన్ని ఏర్పాటు చేయొద్దు. సాధ్యమైనంత వరకు పిల్లలకి గ్రేటెస్ట్ పీపుల్ కథలు, గ్రేటెస్ట్ మనం వినటం కూడా మంచినే గ్రహించాలి, మంచి మాటలు వినండి. ఈ తగాదాలు, ద్వేషపూరితమైన మాటలు, ప్రసంగాలు వినకండి. ఎందుకంటే అది మీకు చాలా నష్టం చేస్తుంది. ఎందుకంటే శబ్దములో లేకపోతే ఆకాశంలో అన్ని తత్వాలు ఉన్నాయి. ఆకాశంలో భూమి ఉంది, ఆకాశంలో వాయువు ఉంది, ఆకాశంలో వాటర్ ఉంది, ఆకాశంలో అన్నీ ఉన్నాయి. అలాంటప్పుడు మన ఆకాశం పాడైనప్పుడు, అందులో ఆకాశ తత్వంలో డెబ్బి వచ్చినప్పుడు, నష్టం వచ్చినప్పుడు శరీరంలో అన్ని అవయవాలు నష్టపోతాయి అక్కడ. ఎందుకంటే ఆ మానిటర్ అయ్యేది అక్కడ. జబ్బుకు కారణం గుణం.
అంటే ఆకాశంలో ఉంటుంది జబ్బు మొదలవటం కూడా మన జబ్బు ఆకాశంలో అవుతుంది. ఆకాశంలో ఎలాగవుతుంది? ఆకాశం గుణరూపంలో ఉంటుంది. మన శరీరంలో ఇంతకుముందు జబ్బు వస్తే ఏం గుణం వచ్చింది అనేవాళ్ళు, జబ్బు నయమైతే అవును ఈ మందు గుణం ఇచ్చింది అనేవాళ్ళు. గుణ ప్రధానంగా రోగం ఏర్పాటు అవుతుంది. సో అందుకని మనం శీతలం గుణాలంటే చెడ్డకు మంచి గుణాలు కాదు, ఆ పదార్థానికి ప్రకృతికి ఉన్న గుణం శీతల గుణం ఎక్కువ వచ్చిందనుకోండి, శీతలం అది చలి ఎక్కువైంది, హిమాలయాల్లో మనం సడన్గా పడ్డాం బట్టలు లేకుండా, అప్పుడు జబ్బు వచ్చేస్తుంది, ప్రాణం ఉండదు. అలాగే ఎండలో ఎక్కువ పడ్డాం, ఉష్ణం, ఆ ఉష్ణం అనే గుణము ఎండ కాదు, ఉష్ణం అనే గుణం మన శరీరాన్ని డిస్టర్బ్ చేయటం వల్ల మనకి ఆ జబ్బు వస్తుంది. దుఃఖం, దుఃఖం అనే గుణం ఎక్కువ దుఃఖాన్ని అయినప్పుడు లోపల దోషం ఏర్పడి పాయిజన్స్ ఏర్పడతాయి, అవి కళ్ళనీళ్ళగా బయటకు వెళ్తుంటాయి. అలాగే సుఖం, సుఖం ఎక్కువైనప్పుడు ఎక్కువ ఎంజాయ్ చేస్తాం, జాయ్ చేస్తాం, ఎంజాయ్ చేస్తాం. ఆ ఎంజాయ్మెంట్ వచ్చినప్పుడు దానికి సంబంధించిన జబ్బు వస్తుంది. ఎక్కువ తిన్నాం, బాగుంది, జాయ్ చేస్తాం, గులాబీలు జాములు ఎక్కువ తిన్నాం, ఆ జబ్బు వస్తుంది, కడుపు నొప్పి వస్తుంది తప్పకుండా. అలాగే సుఖం, ఇవన్నీ కూడా గుణాలు ఆకాశతత్వంలో ఉంటాయి కాబట్టి మన మనసు ఆ గుణానికి లోనైనప్పుడల్లా మన శరీరం కూడా లోనైనప్పుడు జబ్బులు ఏర్పడతాయి. ఇంకోటి ఆకాశతత్వం వల్ల థ్రోట్, థైరాయిడ్ మనకి ఆకాశతత్వం సంబంధించిన చక్రం విశుద్ధి. విశుద్ధి అంటే ఆకాశం శుద్ధి చేసేది. ఎప్పుడైతే మన మనసు, సోలు, బాడీ, తత్వం ఇవన్నీ శుద్ధికి కాకపోతే థైరాయిడ్ వస్తుంది. మనకి 22 లింఫాటిక్ గ్లాండ్స్ కూడా మనం నెక్ చుట్టూనే ఉంటాయి. సో నెక్ అనేది స్పేస్కి సంబంధించింది. ఇంకోటి ఏంటంటే స్పేస్కున్న గుణము తత్వం ఇలా ఉంటుంది, ఆకాశంలోకి వెళ్ళిపోతుంది. గాలి ఎప్పుడు ప్యూరిఫై చేయదు, ఆకాశమే ప్యూరిఫై చేస్తుంది. ఆకాశం మాయాతత్వం, ఆకాశం మాయ చేస్తుంది. సో ఆకాశం అనేది మన శరీరంలో ఎన్నో రకాలుగా ఆకాశం ఉంది. ఇప్పుడు మన రక్తనాళాల్లో ప్రవాహం చేయాలంటే అది ఖాళీ ఉండాలి, ఖాళీ జాగా అంతా ఆకాశమే. సో మన ఆకాశతత్వం డిస్టర్బ్ అయితే, మన రక్తనాళాలు డిస్టర్బ్ అయితే, మన డైజెస్టివ్ ట్రాక్ డిస్టర్బ్ అయితే, మన కణాల్లో ఉన్న ఆకాశం డిస్టర్బ్ అయితే, కండెన్స్ అయితే, ఒత్తిడికి గురైతే డిప్రెషన్స్ వస్తాయి.
అనారోగ్యం వస్తుంది, థైరాయిడ్ వస్తుంది. థైరాయిడ్ వచ్చినందువల్ల మీకు ఎందుకు శరీరం లావు అవుతుంది, వెముకలు ఎందుకు బిట్టరవుతాయి, కళ్ళు ఎందుకు బయటకు వస్తాయి? ఇదన్నీ కూడా ఆకాశతత్వంలో వచ్చే డిస్టర్బెన్సెస్ వల్ల మీకు థైరాయిడ్ వస్తుంది, లింఫోటిక్ ఇది అవుతుంది, టీబీ వస్తుంది. ఈ క్లీనింగ్ అంటే సరిగ్గా ఉండకపోతే, ఆకాశతత్వం సమన్వయంగా ఉండకపోతే, క్లీనింగ్ సరిగ్గా జరగకపోతే, ఒత్తిడి ఎక్కువైతే, ఇప్పుడు రక్తంలోనే నాళాల్లో ఆకాశతత్వం తగ్గింది, రక్తం ప్రసారం తగ్గుద్ది, అది మీకు ఒత్తిడిని గురి చేస్తుంది, Heart problems వస్తాయి. మెయిన్గా విశుద్ధి చక్రాకి సంబంధించిన ఆకాశ తత్వం ఏంటంటే ఎప్పటికప్పుడు క్లీన్ చేయటం. కానీ మనకి ఈ ఆకాశతత్వం పాడైనప్పుడు జరిగేది ఏంటి అంటే ఒకే ఆలోచన మాటి మాటికి మాటి మాటికి వస్తుంటుంది. ఇప్పుడు ఇలాగా ఇలా వెళ్ళిపోవాలి, వెళ్ళకుండా అక్కడి నుంచి కట్ అయ్యి మళ్ళీ మధ్యలో తిరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ ఆకాశతత్వంతో వచ్చే థైరాయిడ్, ఇంప్యూరిటీసు ఇవన్నీ కూడా మనకి ఆకాశతత్వాన్ని బాగు చేసుకోవటం ద్వారా కూడా తగ్గించుకోవచ్చు. సో ఆకాశతత్వం ద్వారా మనకు వచ్చే జబ్బులు ఏముంటాయంటే ఒత్తిడి, మానసిక ఒత్తిడి, థైరాయిడ్, తర్వాత గొంతు చుట్టూ ఉండే లింఫాటిక్స్, బాడీలో ఇంప్యూరిటీస్ ఎక్కువ అవటం అనేది ఆకాశతత్వం ద్వారానే ప్యూరిఫై అవ్వటం తగ్గిపోవటం ద్వారా అవుతుంది. సో మీరు ఆకాశతత్వాన్ని బాగు చేసుకోవాలంటే మంచి మ్యూజిక్ వినండి, భజనలు చేయండి, భజనలు పాడండి. తర్వాత శబ్ద తరంగాల్ని నియంత్రణలో ఉంచుకోండి, ఒద్దికగా ఉంచుకోండి, అవగాహన పెంచుకోండి. ఈ పిల్లలు మాట్లాడే పిచ్చి మాటలకి ఎంకరేజ్ చేయకండి. వాడు అవగాహన లేకుండా ఏదో మాటలు అడగాలని అడిగేస్తాడు, దానివల్ల వాడికి చాలా లాస్ అవుతుంది. సో పిల్లలకి శబ్ద తన్మాత్రని, చెవులని ప్యూరిఫిటీగా ఉంచండి. వాళ్ళ శరీర ఆరోగ్యానికి మెయిన్ ముఖ్య కారణం శబ్దమే. సో మీరు మంచి శబ్దాలు వింటూ, దైవ శబ్దాలు వింటూ, మంచి మాటలు చెప్తూ మీ పిల్లల్ని మీరు ఆరోగ్యంగా ఉండాలి.